రిటైర్మెంట్ తర్వాత హక్కుగా అందుకోవాల్సిన ప్రయోజనాల కోసం విశ్రాంత ఉద్యోగులు చకోర పక్షుల్లా ఎదురుచూస్తున్నారు. ఉద్యోగ విరమణ పొందినప్పటి నుంచి ఏడాదికి పైగా గడుస్తున్న పెండింగ్ బిల్లులు క్లియర్ కాకపోవడంతో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని వారు ఆరోపిస్తున్నారు. ఉద్యోగ విరమణ చేసిన ప్రతి ఉద్యోగికి medical bills, surrender leaves, medical increments, general provident fund, T G L I, house building advance తదితర అంశాల్లో వేలాది లక్షల్లో పెండింగ్ బిల్లులు ఉన్నాయి. ఈ బిల్లులను క్లియర్ చేయించుకునేందుకు సచివాలయ ఆర్థిక శాఖ కార్యాలయం చుట్టూ రిటైర్డ్ ఉద్యోగులు తిరుగుతున్నా ప్రభుత్వం కనికరించడం లేదని వారు వాపోతున్నారు. ఉద్యోగ జీవితాంతం రూపాయి రూపాయి పొదుపు చేసి దాచుకున్న సొమ్మును పొందేందుకు కూడా భారీ అవినీతి అవరోధంగా మారిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక ఉద్యోగుల రిటైర్మెంట్ బిల్లులు క్లియరెన్స్ కు ఆర్థిక శాఖ సిబ్బంది పదిహేను శాతం కమిషన్ వసూలు చేస్తున్నట్లు బాధితులు తెలిపారు. పది శాతం సిబ్బందికి, మిగతా మొత్తం బ్రోకర్ల ద్వారా దోచుకుంటున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఒక్కొక్క ఉద్యోగికి మూడు నుంచి నాలుగు లక్షల వరకు నష్టం వాటిల్లుతుంది. ఈ అవినీతి వ్యవస్థ నుంచి బయటపడేందుకు కొందరు ఉద్యోగులు పదివేల నుంచి పదిహేను వేలు ఖర్చు చేసి High court ను ఆశ్రయిస్తున్నారు. ఇప్పటికే చాలా మంది రిటైర్డ్ ఉద్యోగులు కోర్టు ద్వారా తమ బిల్లులు పొందుతున్నారు. ఇక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మూడు లక్షల అరవై వేలు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును యాభై తొమ్మిది నుండి అరవై ఏళ్లకు పెంచింది. అయితే ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ఈ విధానం ముగిసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఎనిమిది వేల మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల ఆరు వందల మంది ఉద్యోగ విరమణ చేయనున్నారు. ఒక్కొక్క ఉద్యోగికి ముప్పై ఐదు లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షల వరకు బకాయిలు రావాల్సి ఉంది. మొత్తం రిటైర్మెంట్ బకాయిలు మూడు వేల ఐదు వందల కోట్ల నుండి నాలుగు వేల కోట్ల వరకు ఉన్నట్లు అంచనా. అయితే ఉద్యోగ విరమణ రోజు హక్కుగా రావాల్సిన బెనిఫిట్స్ కోసం ఉద్యోగులు ఏడాది దాటినా ఎదురు చూస్తుండటం దారుణమని విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఇప్పటికే రెండు వేల రెండు వందల కోట్ల వరకు ప్రయోజనానికి పెండింగ్లో ఉన్నాయి. పదిహేను నెలలు గడిచినా బిల్లులు క్లియర్ కాకపోవడంతో ప్రభుత్వ నిర్లక్ష్యం, ఆర్థిక శాఖ అవినీతిపై కొందరు High court ను ఆశ్రయించారు. ఇక విచారణ చేపట్టిన High court ఆరు వారాల్లోగా వడ్డీతో సహా విశ్రాంత ఉద్యోగులకు బకాయిలు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికైనా ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థిక బాధలను పరిగణలోకి తీసుకొని హక్కుగా రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో విశ్రాంత ఉద్యోగులు మరింత ఉధృతంగా ఆందోళనకు దిగే అవకాశం ఉంది.